Welcome back to our channel Markandeya Car Bazar. మా ఛానల్ని ఉన్న కొత్త చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా షేర్ చేయండి. అన్ని వెహికల్స్ కూడా చాలా బాగుంటాయి. ప్రత్యేకంగా మొత్తం మేము వెహికల్ మొత్తం చెక్ చేస్తాం. మీరు ఏ వెహికల్ అమ్మాలకు మా దగ్గర తీసుకొచ్చినా కానీ మొత్తం వెహికల్ చెక్ చేసిన తర్వాతనే వెహికల్ లోపలికి వస్తుంది. అన్ని విధాలుగా డాక్యుమెంట్స్ పరంగా కానీ, వెహికల్ పరంగా కానీ, వెహికల్ చేసి ఇంజన్ నెంబర్ల పరంగా కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. టోటల్గా వెహికల్ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మేము ముందుకు అన్ని వెహికల్ తెస్తాం. అది అన్ని క్వాలిటీ వెహికల్సే, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. మీరు డైరెక్ట్గా మా ఆఫీస్ దగ్గర రండి. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ క్రాస్ రోడ్ నుండి బోడుపల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ యాభై ఆరు ఉంటుంది. ఆ యాభై ఆరు నుండి లెఫ్ట్ తీసుకోరి, డెడ్ ఎండ్కి లాస్ట్ నుండి మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, మీకు దాంట్లో మీకు డైరెక్ట్ లొకేషన్ కనిపిస్తుంది. ఆ లొకేషన్ క్లిక్ చేయండి, డైరెక్ట్ ఆ లొకేషన్కి రండి. లేదంటే మీరు స్క్రీన్ పై నెంబర్లు ఉంటే ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయొచ్చు. వెహికల్ గురించి కానీ, లొకేషన్ గురించి కానీ, ఫైనాన్స్ విషయానికి వస్తే మన డౌట్లను కూడా అన్నీ అడగవచ్చు, అన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఇది ట్యాక్సీ వెహికల్ అండి. ఓలా, ఊబర్, రాపిడో, మీరు ఏమన్నా కమర్షియల్గా సంబంధించిన ఏమైనా కంపెనీలు ఉంటే, సాఫ్ట్వేర్కి సంబంధించిన కంపెనీలు, గవర్నమెంట్ సంబంధించిన కంపెనీలో పెట్టుకోనికి మంచి వెహికల్ ఇది. ఇది taxi Mahindra Xylo taxi vehicle. Sir vehicle view మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత మొత్తం వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనం వెహికల్ వ్యూ చూసుకోవచ్చు. చిన్న చిన్న డెంటింగ్ చిన్న చిన్న నార్మల్నే ఈ చిన్న చిన్న చేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ ఏం కాదు దానికి. వెహికల్ మాత్రం ఒరిజినల్ పెయింట్, ఎక్కడ టచ్ అప్ అయితే కాలేదు. టైర్లు దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉంటాయి. Mahindra Xylo D four, ఇది ఎయిట్ సీటరు. మన వెహికల్ లోపల ఒకసారి చూసుకుందాం. చాలా బాగుంది వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ అండి. Total genuine vehicle, engine చాలా స్మూత్ ఉంది, అంత రన్నింగ్గా ఉంది, ఎటువంటి ఇష్యూ అయితే లేదు వెహికల్లో. బ్యాక్ రివర్స్ కెమెరా కూడా ఉంది, అది రన్నింగ్లో ఉంది. ఎయిట్ సీటర్ వెహికల్ అండి, ఎనిమిది సీట్లు ఉంటాయి దీనికి మొత్తం. సో ఇంజన్ చూపిద్దాం. పవర్ విండోస్ కూడా నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి.
సార్ ఇంజన్ కూడా సైలెంట్ ఉంది. ఏమైనా చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉంటాయి, మేజర్ అయితే ఏముండవు వర్క్లు అయితే. ఈ ట్యాక్సీ వెహికల్ కదా, చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉంటాయి. ఆ మైనర్ రిపేర్ మాత్రం చేయించుకోవాలి మీరే. వెహికల్ పరంగా మాత్రం ఒరిజినల్ వెహికల్, ఎటువంటి ఇష్యూ లేదు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి MAHINDRA XYLO taxi vehicle. Ola, Uber, Rapido సంబంధించిన కమర్షియల్ మన కంపెనీలు ఉంటే ఆ కంపెనీలో కూడా వెహికల్ పెట్టుకోవచ్చు. ఇది మంచి మోడలు, రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ మోడలు. వెహికల్ ఒక రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష యాభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసరికి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, two lakhs seventy five thousand. ఇంకా బార్గెన్ ఉంటుంది దాంట్లో, ఇంకా తగ్గుతుంది రేటు. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుతా మాట్లాడదాం, ఇంకా రేట్ తగ్గే ప్రయత్నం చేద్దాం. ఈ వెహికల్కి ఫైనాన్స్ మాత్రం డౌటే, ట్రై చేస్తాం మీ గురించి. మీరు రండి, డైరెక్ట్గా లోన్ ట్రై చేద్దాం, లోన్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thank you very much.